నమస్తే, welcome to MR cable TV news. నేను రేవతి. ముందుగా ముఖ్యాంశాలు. నంద్యాలలో ప్రశాంతంగా ముగిసిన పాలిసెట్ 2024 పరీక్షలు 90% హాజరైన విద్యార్థులు. శ్రీనివాస ప్రసాద్ వెల్లడి. మందుబాబులకు భారీ షాక్. ఫోన్ పే లేదా గూగుల్ పే ఇలా ఏదైనా ఉంటేనే మందు బాటిల్. మందుబాబుల ఆవేదన. ఎన్నికల పోలింగ్ సమయానికి కౌంటింగ్ మొదలైంది. దీంతో గెలుపు కోసం బరిలో నిలిచిన అభ్యర్థులు పోటాపోటీగా ప్రచారం. వాడివేడిగా న్యాయవాదుల బార్ ఎన్నికలు. అధిక మెజార్టీతో గెలిచిన రవినూతల దుర్గాప్రసాద్. ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. గ్రామాల్లో నిశ్శబ్ద వాతావరణమే కనిపిస్తోంది. ఒక పక్క పోటీలో ఉన్న ఇరు అభ్యర్థులు ప్రచారంలో జోరు. పల్లె ఓటర్లు వారి పనుల్లోనే నిమగ్నం. కేంద్ర సాయుధ బలగాలు, స్థానిక పోలీసులతో నంద్యాల పట్టణంలో పోలీస్ కవాతు నిర్వహణ. నంద్యాలలో ప్రశాంతంగా ముగిసిన పాలిసెట్ 2024 పరీక్షలు. ఈ సందర్భంగా ఈఎస్సి ప్రభుత్వ పాలిటెక్నిక్ ప్రిన్సిపల్ మరియు పాలిసెట్ డిస్టిక్ కోఆర్డినేటర్ శ్రీనివాస్ ప్రసాద్ మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ, ప్రైవేటు పాలిటెక్నిక్ కళాశాలలో ప్రవేశాల కొరకు పరీక్షలు 11 గంటల నుండి 1 గంట వరకు పాలిసెట్ 2024 పగడ్బందీగా నిర్వహించడం, పరీక్ష రాస్తున్న విద్యార్థులకు అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రశాంతంగా పరీక్షలు ముగిశాయి. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో వేసవి ఎండలకు తగిన జాగ్రత్తలతో తగిన పోలీసు బందోబస్తులో నంద్యాలలో దరఖాస్తు చేసుకున్న 4181 మందిలో 3716 మంది హాజరవగా, శ్రీశైలం కేంద్రంలో 152 మందిలో 128 మంది, బేతంచెర్ల 1443 మందిలో 1012 మంది హాజరయ్యారు. మొత్తం మీద నంద్యాల జిల్లాలో 5476 మంది దరఖాస్తు చేసుకోగా 4857 మంది హాజరయ్యారు. నంద్యాల జిల్లాలో 88.7% హాజరవగా, ఇందులో బాలురు 90% హాజరవగా బాలికలు 85.8% హాజరయ్యారు.
పెన్సిల్ కంపల్సరీ కావాలి.
పెన్సిల్ పెన్ను ఎరేజర్ ఉందా? పెన్సిల్ పెన్ను ఎరేజర్ ఉందా? ఫోల్డింగ్ పెన్సిల్ పెన్ను ఎరేజర్
పెన్సిల్ ఉందా?
కావాలన్నా?
ఏమ్మా, తీసుకోలేదా? ప్యాడ్ తీసేది. ప్యాడ్.
ఏదైనా వాడుతుంది, తర్వాత వాడుతుంది. పేరెంట్స్ అక్కడ ఏదో ఇమ్మని చెప్పాను కదా, ఇచ్చారా? ఒక రూమ్ ఇచ్చారా? అది వాటర్ ఇచ్చారా? ఏం చేంజ్ తెచ్చి కూర్చోబెట్టి, చైర్ తెచ్చి కూర్చోబెట్టి.
ప్యాడ్ తీసేయమ్మా. అది హాల్ టికెట్ ఒకటి తీసుకురా.
405 రూపాయలు కట్టాలా దీనికి ఇప్పుడు మళ్ళీ. కొంచెం ముందైనా రావాలా?
వేరే అబ్బాయిది నువ్వు ఎట్లా తీసుకొస్తావు?
నువ్వు ఇప్పుడు ఇప్పుడు వచ్చి మీరు ఉండండి ఇక్కడ, అక్కడ ఉండండి.
పెన్సిల్ ఉందా? పెన్సిల్ కావాలా?
మీరు రారా? ప్యాడ్ ఇచ్చే.
పెన్సిల్ కావాలా?
ఆ హాల్ టికెట్ తీసుకో, పెన్సిల్ తీసుకో.
ప్యాడ్ తీసే, ప్యాడ్ తీసే.
పెన్సిల్ తీసుకున్నారా? పెన్సిల్, పెన్ను కాదు, Pencil, pen, rubber.
పెన్సిల్, ఎరేజరు. రా రా, తొందరగా రా. ప్యాడ్ తీసేది. జాగ్రత్త జాగ్రత్త. ప్యాడ్ తీసే.
క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసేసి ఇంకెవరిని పనికి పంపించారు. వాళ్ళు ఇంకా రాసుకోవాలి లోపల.
ఖచ్చితంగా సార్. మాకు 2-3 సార్లు ఇక్కడ నలుగురు
ఏ?
ఈరోజు జరగవలసిన పాలిసెట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ ప్రశాంతమైన వాతావరణం ముగిసినాయండి. అన్ని రకాల ఏర్పాట్లని చేయడం జరిగింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కానీ ఎటువంటి ఇబ్బందులు కానీ ఎదుర్కోకుండానే సజావుగా జరిపించడం జరిగింది. దీనికి గాను మనకి మొత్తం 5476 మంది దరఖాస్తు చేసుకోగా 4857 మంది హాజరయ్యారండి. దీనిలో మన నంద్యాల పాలిటెక్నిక్ కాలేజీ పరిధిలో ఉన్న 12 సెంటర్స్లో విద్యార్థులు ఓవరాల్గా 88.9% హాజరయ్యారు. ఇదే జిల్లాలోని శ్రీశైలంలో 84.2% హాజరయ్యారు. బేతంచెర్లలో 88.5% హాజరయ్యారండి. ఓవరాల్గా 88.7% మంది హాజరయ్యారు. ఎక్కడి నుంచి కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినట్లుగా మనకి రిపోర్ట్స్ అందలేదు.
ఫోన్పే లేదా గూగుల్ పే ఇలా ఏదైనా ఉంటేనే మందు, లేకుంటే చుక్క మందు కూడా దక్కదు. ఎన్నికల కోడ్ దృష్ట్యా డిజిటల్ పేమెంట్ ద్వారానే మద్యం విక్రయించాలని ఆదేశాలు జారీ చేశారు ఎన్నికల పరిశీలకులు జిల్లా కలెక్టర్ శ్రీనివాసులు. ఆన్లైన్ పేమెంట్స్ లేక షాప్ నిర్వాహకులతో ఘర్షణ పడుతున్నారు మందుబాబులు. ఎన్నికల అధికారులు తీసుకున్న నిర్ణయం క్షేత్రస్థాయిలో వివాదాస్పదంగా మారింది. మద్యం షాపులో నగదు ద్వారానే విక్రయాలు జరుగుతున్నాయి, డిజిటల్ పేమెంట్స్ లేవు. ఎన్నికల కోడ్ ఉన్నందున మద్యం అమ్మకాలు పారదర్శకత ఉండాలని, అమ్మకాలు అక్రమంగా జరగకూడదని డిజిటల్ పేమెంట్ ద్వారానే విక్రయాలు జరపాలని ఆదేశాలు జారీ చేశారు ఎన్నికల పరిశీలకులు జిల్లా collector Srinivasulu. PhonePe, Google Pay తదితర డిజిటల్ పేమెంట్స్ ద్వారానే మద్యం విక్రయిస్తామని షాపుల వద్ద బోర్డులు పెట్టారు నిర్వాహకులు. ఈ పేమెంట్స్ అన్ని సంబంధిత ఎక్సైజ్ ఎస్ఐ ఖాతాకు జమ అయ్యేలా నెంబర్ను బోర్డులో ఉంచారు. అంతేగాక ఎక్సైజ్ సిబ్బందికి టార్గెట్లను కూడా నిర్దేశించారు. అధికారులు ఉదయమే మద్యం కొనడానికి వచ్చిన మందుబాబులు డిజిటల్ పేమెంట్స్ బోర్డుల గురించి షాక్కు గురయ్యారు. ఎప్పుడూ నగదుతో మందు ఇచ్చేవారిని ఇప్పుడు ఎందుకు డిజిటల్ పేమెంట్స్ పెట్టారని నిర్వాహకులతో వాగ్వివాదానికి దిగారు. తమ వద్ద ఆండ్రాయిడ్ సెల్ ఫోన్లు లేవని నగదు తీసుకుని మద్యం బాటిల్ ఇమ్మని గొడవకు దిగారు. అయితే తాము ఏమి చేయలేమని చేతులెత్తేశారు నిర్వాహకులు. దీంతో వెనక్కు పడుతున్నారు మందుబాబులు.
ఫోన్ పే కొడితేనే అంట మంది ఇచ్చేది. మన దగ్గర ఫోన్ పే లేవు. డబ్బులు ఇస్తే తీసుకోవడం లే, ఫోన్ పే చేస్తేనే డబ్బు మంది ఇస్తామంట. ఇది పరిస్థితి.
పని చేస్తారు ఏమంటా ఫోన్ పే?
ఇప్పుడు ఏమంటుంది మా దగ్గర? ఎండకు నడిచి ఎండకు నిలబడి ఇంత కష్టపడి ఏది డబ్బులు తీసుకోకుండా ఈ పని పెంచే పంచాయతీ ఏంది మనకు? ఇదేమో అర్థమే కావడం లేదు అసలు. ఏంటి డబ్బులు ఇచ్చి మందు తీసుకోవాలి కానీ.
అందరూ.
చెప్పు.
ఫోన్ పే కావాలంట, ఫోన్ పే కావాలంటన్నా.
ఆ. మేము పని చేస్తాను.
అయ్యా ఫోన్ పే డబ్బులు కావాలట వాళ్ళకి, లేదు లేదు పో అంటారు, డబ్బులు ఉన్నాయి ఫోన్ పే కావాలంటారు. ఇదో చిన్న సెల్ ఉంది, ఛార్జ్ కావాలి ఇప్పుడు.
లేవా మరి ఇంత మా ఘోరంగా అయిపోయింది ఈ మందు. ఉంటారా ఈ గవర్నమెంట్ పోతారా? 200 300 పెడతారా జనానికి? 300 డబ్బులు పెట్టి తాగాలంటే కష్టం చేసుకుంటే వాళ్ళు ఏడ తాగుతారయ్యా? పొద్దు మొక్కులు పని చేస్తారు 200 7 పనికి,
మళ్ళీ ఫోన్పే అంట.
మళ్ళీ ఫోన్ పోయి దానికి తోడుగా.
కష్టం చేసేటోళ్ళకి ఉన్నాయి, లేని వాళ్ళకి ఏముంటాయి? మరి ముష్టోళ్ళు కష్టం చేసేటోళ్ళు సార్.
యా ఈ ప్రభుత్వం వద్దయ్యా, ఈ ప్రభుత్వమే వద్దు, ఈ జగన్ ప్రభుత్వమే వద్దు మాకు.
సొంటోళ్ళు అందరూ ఎట్టుకెళ్ళి చేస్తావు ఈ సొంటోళ్ళు. ఫోన్ పే తాగితోడు తాగుతాడు, సస్తాడు సస్తాడు పోయి. నువ్వు అన్ని నంబర్ రాసుకొని ఫోన్ పే లౌడ పే అంటే రేపు ఓట్లు ఎట్లా వేయాలి నీకు?
ఆ.
కాడ ఉంటాయి, ఒకళ్ళ కాడ ఉండవు. అందరు ఫోన్ పేలు అంటే యాడి చేస్తారు, ఎట్లా చేస్తారు పాపం, ఎంబడి పడుతున్నారు పాపం.
ఆ,
ఉమ్.
ఒకళ్ళ కాడ ఉంటాయి, ఒకళ్ళ కాడ ఉండవు. పాపం వాళ్ళు బాధలు వాళ్ళకు ఉంటాయి కదా. ఫోన్ పేలు అంటే యాడికి వస్తాయి?
ఏమంటా?
ఏమంటే ఫోన్ నంబర్ కావాలట, సెల్లులు కావాలట, సెల్లులు లేదు.
ఆ. నీకు లేదు కదా సెల్లు?
అంటే ఉన్నోళ్ళే తాగాలంట.
ఆ.
ఎన్నికల పోలింగ్ సమయానికి కౌంటింగ్ మొదలైంది. దీంతో గెలుపు కోసం బరిలో నిలిచిన అభ్యర్థులు పోటాపోటీగా ప్రచారం చేస్తున్నారు. వారం రోజుల నుంచి ఉష్ణోగ్రతలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. భానుడు ప్రతాపానికి పార్టీ నాయకులు కేడర్ అల్లాడిపోతున్నారు. ఈ నేపథ్యంలో అభ్యర్థులు ప్రచార స్టైల్ మార్చారు. గతంలో మాదిరిగా ఉదయం 9 గంటలకు కాకుండా 7 గంటల నుంచి ఇంటింటి ప్రచారం మొదలు పెట్టేస్తున్నారు. 11 గంటలకే ముగించి మళ్లీ సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు కొనసాగిస్తున్నారు. బహిరంగ సభలు కూడా సాయంత్రం సమయంలోనే పెట్టుకుంటున్నారు. ఇక ప్రచారంలో ఖాళీ సమయం దొరికిందంటే పార్టీ కార్యాలయాల్లో సమావేశాలు, భవిష్యత్తు వ్యూహాలపై చర్చిస్తున్నారు. అదే సమయంలో కొందరు పార్టీలో స్తబ్దుగా ఉంటున్న వారిని కలిసి వారిని తమ వైపు తిప్పుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు ఎండ వేడికి భయపడి ప్రచారాలు ఎప్పుడు ముగుస్తాయని కేడర్ రోజులు లెక్కబెట్టుకున్నాయి. మొదటి విడతలోనే ఎన్నికలు జరిగి ఉంటే ఈ తిప్పలు తప్పేవని నాయకులు భావిస్తున్నారు.
నంద్యాల జిల్లా బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఎన్నికలు వాడివేడిగా జరిగాయి. ఉదయం 9 గంటల నుంచి ప్రారంభమై మధ్యాహ్నం 2 గంటల వరకు హోరాహోరీగా సాగాయి. వివరాల మేరకు బార్ అసోసియేషన్లో జరిగిన మొత్తం ఓట్లు 334 ఓట్లు పోలయ్యాయి. అందులో ఓట్లు 15 ఓట్లు చెల్లనివిగా నమోదయ్యాయి. అధ్యక్ష పదవికి రావినూతల దుర్గాప్రసాద్ తన ప్రత్యర్థి నందీశ్వర్ రెడ్డిపై 99 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. రావినూతల దుర్గాప్రసాద్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. జనరల్ సెక్రటరీగా భూపణి వెంకటేశ్వర్లు తన ప్రత్యర్థి శ్రీనివాసులపై 141 మెజార్టీ సాధించారు. స్పోర్ట్స్ కల్చర్ సెక్రటరీగా భూమా వెంకటరెడ్డి తన ప్రత్యర్థి చిన్నలింగమయ్యపై 140 కోట్ల మెజార్టీతో గెలుపొందారు. వైస్ ప్రెసిడెంట్గా పీడీహెచ్ బాబు, పాణ్యం శ్రీనివాసరెడ్డి, జాయింట్ సెక్రటరీగా రామకృష్ణ, లైబ్రేరియన్ సెక్రటరీగా జీవన్ రాజులు ఏకగ్రీవంగా ఎంపిక కావడం జరిగింది. ఈ సందర్భంగా నూతనంగా ఏర్పడిన బార్ అసోసియేషన్ నాయకులు మాట్లాడుతూ న్యాయవాదుల సమస్యలపై తమ వంతు కృషి చేస్తామన్నారు. పలువురు సీనియర్, జూనియర్ న్యాయవాదులు అభినందనలు తెలిపి మిఠాయిలు పంచిపెట్టారు.
న్యాయవాదులకు ఎటువంటి కష్టాలు వచ్చినా కూడాను కమిటీ మాకు సహకరించిన తోటి న్యాయవాదుల సహాయ సహకారములతో అభివృద్ధి పథకంలోకి తీసుకెళ్తాము. ముఖ్యంగా జిల్లా కోర్టు కోసం మేము ప్రయత్నం చేసి జిల్లా కోర్టును ప్రప్రథమంగా నంద్యాలకు తెప్పించి అందరి న్యాయవాదులకు, కక్షిదారులకు కూడాను ఇక్కడే కేసులన్నీ కూడా సత్వరితంగా తెగే విధంగా ఏర్పాటు చేస్తాము. నెక్స్ట్ వచ్చేసేసి మా యొక్క కోర్టు నుంచి మేము పోయేటప్పుడు రస్తాలంతా కూడా వెహికల్స్ అన్నీ అడ్డంగా ఉంటా ఉన్నాయి. జ్యుడిషియల్ ఆఫీసర్స్ పోతూ ఉంటే కూడా అందరు కూర్చొనే ఉంటున్నారు, కాళ్ళ మీద కాలేసుకొని టీలు తాగడం ఇవన్నీ చేస్తూ ఉన్నారు. మొట్టమొదట ఆ కార్యక్రమాన్ని తీసుకొని ఆ సందులో ఎక్కడే కానీ ఎవరు వెహికల్ పెట్టకూడదు. కోర్టు ఉత్తర్వులు కూడా తీసేసుకొని మేము మా బార్ అసోసియేషన్ తరఫున ఎవరే కానీ, ఎందుకంటే న్యాయ వ్యవస్థను గౌరవించుకోవాలి మనము. అటువంటి న్యాయ వ్యవస్థను మనం గౌరవించుకోవాలంటే న్యాయవాదులు, న్యాయమూర్తులు వచ్చేటప్పుడు ఎటువంటి ఆటంకాలు కలిగించకూడదు. కాబట్టి పోలీసు వాళ్ళకు ముందు మేము విజ్ఞప్తి చేసుకొని వాళ్ళందరూ కూడా విని తీయించవలసిగా మేము కోరుతాం.
ఒకటి ఈ రోడ్డు ఫస్ట్ ఉన్నది.
అదేవిధంగా మా బార్ అసోసియేషన్లో ఉన్న సమస్యలు లేడీస్కి అయితేనేమి, మిగతా వాళ్ళందరికీ కూడాను, జూనియర్ న్యాయవాదులకు అందరికీ కూడాను కోచింగ్లు ఇప్పిస్తాము. వాళ్ళందరూ ఎందుకంటే జ్యుడిషియల్ ఆఫీసర్స్గా సెలెక్ట్ అయ్యే దానికోసము వేరే చోట్ల నుంచి లెక్చరర్స్ను పిలిపించి మా బార్ అసోసియేషన్ అభివృద్ధికి మేము పాటుపడతాము. వీలైతే అందరి దగ్గర చందాలు వసూలు చేసి పైన ఫస్ట్ ఫ్లోర్ కట్టించి లైబ్రరీ కూడా పెట్టేదానికి మేము ఏర్పాటు చేశాము అని చాలా కోరికలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మేము అందరం కూడా సమిష్టిగా మీటింగ్ పెట్టుకొని చర్చించి తీసుకొని ఈ యొక్క నిర్ణయాలు తీసుకొని దాన్ని అమలు చేసుకుంటాము. కేవలం న్యాయవాదులకు సంక్షేమం కోసమే మా కమిటీ పనిచేస్తుందని మేము దృఢంగా తెలియజేస్తున్నాం. న్యాయవాదుల సంఘం, న్యాయవాదుల సంఘం, న్యాయవాదుల సంఘం.
Madam madam
Thank you మా, thank you, thank you, thank you, thank you, thank you.
Sir అందరితో మన జూనియర్
రా రా, నిలబడండి, అందరు నిలబడి.
బాబుకి బాబు
Congratulations.
Congratulations.
Thank you, thank you sir, thank you. దా.
ముందు కొంచెం
ఏ ముందు వాళ్ళు ఫోటో తీసుకొని పోతారు, వాళ్ళకు పేపర్లో
thank you sir. Congratulations.
చాలా బాగా.
ఓకే, అంతే. ఇదిగో Venkateswarlu, keep it up. Right Babu, photo తీయండి ఇప్పుడు.
అంతే మరి
కాదు, నారు పోసినట్టు నీరు పోయాలి.
బాలాజీ ఎక్కువ వద్దబ్బా, ఎక్కువ వద్దు సార్.
ఎవరుంది నాయన బాబు?
కొద్ది కొద్ది అంటే కొద్ది కొద్ది నువ్వు యాడికి దండ అప్పుడే తీసేసావు.
మా ఆఫీసు చుక్క కాదు అది, ముక్క. చుక్క ముక్క కాదు, ముక్క అది.
ఓకే,
ప్రసాద్ సార్ గారికి, దుర్గా ప్రసాద్ సార్ గారికి, దుర్గా ప్రసాద్ సార్ గారికి.
ముందు రాండి సార్, కట్టేస్తాను సార్.
సార్ వాళ్ళ ఆఫీసు.
ఓకే సార్, ఇక్కడ చూడు సార్.
మన్సూరన్న.
నా సార్.
నీతి నిజాయితీగా జరిగిన ఎన్నికలు చరిత్రలో ఇది ప్రప్రథమని చెప్పగలను.
ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. గ్రామాల్లో నిశ్శబ్ద వాతావరణమే కనిపిస్తోంది. ఒక పక్క పోటీలో ఉన్న ఇరు అభ్యర్థులు ప్రచారంలో జోరు కనపరుస్తూ ఉంటే పల్లె ఓటర్లు వారి పనుల్లోనే నిమగ్నమై ఉన్నారు. దీంతో గ్రామాల్లోకి ప్రధాన కూడళ్లలో హడావుడి ఎక్కడా కనిపించడం లేదు. ఎన్నికల పిచ్చాపాటి మాటలు వినిపించడం లేదు. నా పార్టీ గొప్పది, మా అభ్యర్థి ఇది చేశాడు అది చేశాడు అని పోటాపోటీ మాటలు గతంలో లాగా వినిపించడం లేదు. అసలు ఎన్నికల వేళైనా అనే సందేహం కలుగుతోంది. దీంతో ఏ పార్టీకి ఎంత ఓటర్ల బలం ఉంటుందనే అంచనా అందుచిక్కడం లేదు. ఎక్కడా రాజకీయ వేడి కనిపించడం లేదు. అభ్యర్థి ప్రచారానికి వచ్చిన సమయంలో పార్టీ కార్యకర్తలే రోడ్డుకెక్కుతున్నారు. ఏ పార్టీ వైపు మాటల్లో కూడా మద్దతు తెలపడం లేదు. ఈ విధానం చూస్తూ ఉంటే గప్చుప్గా ఓటు వేశామా, వచ్చేసామా, మన పని మనం చేసుకున్నామా అనే తీరు గ్రామాల్లో కనిపిస్తోంది. ఈ లెక్కన చూస్తే ఓటర్లు ఏ పార్టీకి మక్కువ అనేది అంచనా వేయడం కాస్త కష్టమే.
రఫీ, రఫీ, నమస్తే అబ్బా.
నంద్యాల పట్టణంలో నేడు ఒక ఆత్మకూరు బస్టాండ్, నడిగడ్డ, మూలంపేట, హరిజనవాడ, చింతరుగు, మైర్మల్ వీధి, గుర్రాలపేట మొదలగు ప్రాంతాల్లో ఎన్నికల ప్రత్యేక పోలీస్ పరిశీలన అధికారి శ్రీ హిమాన్షు శంకర్ త్రివేది ఐపీఎస్, జిల్లా ఎస్పీ రఘువీర్ రెడ్డి, కేంద్ర సాయుధ బలగాలు, స్థానిక పోలీసు అధికారులు వారి సిబ్బందితో పోలీస్ కవాతు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్నందు సమస్యాత్మక పోలింగ్ స్టేషన్ హరిజనవాడ గాంధీజీ పురపాలక పాఠశాల, గుర్రాలపేట మున్సిపల్ హైస్కూల్ స్వయంగా సందర్శించి అక్కడ భౌతిక పరిస్థితులను గురించి ఆరా తీశారు. అనంతరం సదరు పోలింగ్ స్టేషన్ పరిధిలోని ట్రైబల్ మంగర్స్ కు కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. పట్టణంలోని పలు సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను స్వయంగా పరిశీలించి ఆ ప్రాంతాల్లోని ఓటర్ల వివరాలు, శాంతి భద్రతలకు విఘాతం కలిగించే స్థితిగతులపై ఆరా తీశారు. ఎక్కడా ఎలాంటి గొడవలు, అల్లర్లు జరగకుండా అన్ని చర్యలు తీసుకోవాలని ప్రజలకు రాజ్యాంగం ద్వారా సంక్రమించిన ఓటు హక్కును స్వేచ్ఛగా ప్రశాంత వాతావరణంలో వినియోగించుకునేలా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. నిర్భయంగా భయపక్షపాతాలు లేకుండా ఓటు హక్కును వినియోగించుకునేందుకు పోలీసు వారు ఎప్పుడూ ప్రజలకు అండగా ఉంటారని, అందుకొరకే పోలీసులు ఈ పోలీస్ కవాతు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. నంద్యాలలో ప్రశాంతంగా ముగిసిన పాలిసెట్ 2024 పరీక్షలు 90% హాజరైన విద్యార్థులు, శ్రీనివాస ప్రసాద్ వెల్లడి. మందుబాబులకు భారీ షాక్, ఫోన్పే లేదా గూగుల్ పే ఇలా ఏదైనా ఉంటేనే మందు బాటిల్, మందుబాబుల ఆవేదన. ఎన్నికల పోలింగ్ సమయానికి కౌంటింగ్ మొదలైంది. దీంతో గెలుపు కోసం బరిలో నిలిచిన అభ్యర్థులు పోటాపోటీగా ప్రచారం. వాడివేడిగా న్యాయవాదుల బార్ ఎన్నికలు, అధిక మెజార్టీతో గెలిచిన రవినూతల దుర్గాప్రసాద్. ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. గ్రామాల్లో నిశ్శబ్ద వాతావరణమే కనిపిస్తోంది. ఒక పక్క పోటీలో ఉన్న ఇరు అభ్యర్థులు ప్రచారంలో జోరు, పల్లె ఓటర్లు వారి పనుల్లోనే నిమగ్నం. కేంద్ర సాయుధ బలగాలు స్థానిక పోలీసులతో నంద్యాల పట్టణంలో పోలీస్ కవాతు నిర్వహణ. ఇవి ఇప్పటివరకు బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.